హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి faluda. ఈ faluda సమ్మర్ స్పెషల్ డ్రింక్ అండి. ఈ ఫలుదానైతే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అంత టేస్టీగా, అంత యమ్మీగా బాగుంటుంది. మనం కూడా ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ఫలుదానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ గెస్ట్ వచ్చినా కూడా వాళ్ళకి అప్పటికప్పుడు మనం ఇలా ఈజీగా చేసి పెట్టచ్చు. మనం కూడా ఎండలో నుండి ఇంటికి రాగానే కూడా ఇలా చల్ల చల్లగా అయితే మనం చేసుకొని అయితే తినచ్చు. దీన్ని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుందామో ముందుగా అయితే చూద్దాము. ఒక బౌల్లో ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ హాఫ్ లీటర్ పాలని మనం పొంగకుండా ఇలా మధ్య మధ్యలో పాలని మంచిగా అయితే కలుపుకోవాలి. హాఫ్ లీటర్ పాలని అందులో ఆఫ్ అయ్యేంత వరకు మనం పాలనైతే మరిగించుకోవాలి. పాలు పొంగకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు తగినంత ఇందులో రుచికి సరిపడా షుగర్ అయితే వేసి కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలిపిన తర్వాత పాలు అనేటి ఆఫ్ అయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పాలను అయితే చల్లార్చుకోవాలి. మరొక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బబుల్స్ వచ్చేంత వరకు మరిగించిన తర్వాత ఒక్కొక్క చిన్న కప్పు సేమియానైతే ఇందులో వేసి మంచిగా ఉడికించుకోవాలి. మరి మెత్తగా కాకుండా మరి పొడి పొడిగా కాకుండా ఇలా సేమియాని ఈ విధంగా వీడియోలో చూసినట్టు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి సేమియాలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. సేమియాని ఒక హాఫ్ అన్ అవర్ వరకు సబ్జా సీడ్స్ని అయితే వాటర్లో నానబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని పౌడర్గా పట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఎండు ద్రాక్ష, టూటీ ఫ్రూటీ, కాచి చల్లార్చిన పాలు, ఉడికించిన సేమియా, మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా ఐస్ క్రీమ్ అయితే యూజ్ చేయొచ్చు. ఇవి ఉంటే మనం ఇంట్లోనే ఈజీగా ఫలుదానైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు సమ్మర్లో మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా అన్నీ రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని చల్ల చల్లగా అయితే తినచ్చు. ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్లో సబ్జా సీడ్స్, ఆ తర్వాత నట్స్ పౌడర్, టూటీ ఫ్రూటీ, సేమియా, మరికొద్దిగా సబ్జా సీడ్స్, నట్స్ పౌడర్, ఎండు ద్రాక్ష, సేమియా. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు మనం ఇలా గ్లాస్లో మనకు నచ్చినట్టు స్టెప్ బై స్టెప్ ఇలా మనం వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో కొద్దిగా నట్స్ పౌడర్ వేసి మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ బటర్ స్కాచ్ అయితే యూజ్ చేస్తున్నాను. butterscotch ఐస్ క్రీమ్ వేసి దాని మీద కొద్దిగా నట్స్ పౌడర్, టూటీ ఫ్రూటీ, కిస్మిస్ వేసుకొని ఇలా తినేయచ్చు. లేదంటే ఇంకా చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా కొద్దిగా ఫైవ్ మినిట్స్ వరకు స్టోర్ చేసుకొని తినచ్చు. ఎంతో టేస్టీగా, ఎంతో ఎమ్మీగా homemade faluda అయితే రెడీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.